అన్న కెమెరా కెమెరా.
నిజామాబాద్ జిల్లాను శాశ్వతంగా కరువు పీడిత ప్రాంతంగా కాకుండా చూడాలని, ఈ ప్రాంతానికి సంబంధించిన శాశ్వతమైన మేలు చేయాలని ప్రాణహిత చేవెల్ల ప్రాజెక్టు ద్వారా ఎస్ఆర్ఎస్పికి దిగువనున్న నీటిని ప్రాణహిత చేవెల్ల ద్వారా ఇచ్చి ప్రత్యేకంగా ఇరవై మూడు మండలాలకు మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎకరాలకు నిజామాబాద్ జిల్లాలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి మరొక్క ఎత్తిపోతల పథకం ద్వారా ఇరవై మూడు మండలాలకు పూర్తిగా నీటి సౌకర్యం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నా అనే విషయాన్ని మనం చేస్తున్నాం.
కాలువ వస్తున్నాయి, కాలువ వచ్చి.
నా పేరు నూర్ సింగ్, ఎక్స్ సర్పంచ్ కుపాల్పల్లి తాండా. ఉన్న ఎందరు కుటుంబాలు భూములు పోతున్నాయి, అక్కడ తీసుకొని మందులు తీసుకొని ఇసం పోసుకొని అక్కడ ఎన్ని కుటుంబాలు అన్ని కుటుంబాలు కలెక్టర్ ఆఫీస్లో మేము అన్నీ పోసుకొని అక్కడే పానం కులాకొట్టడానికి రెడీ ఉన్నాం. కానీ మేము భూమి ఇయ్యటానికి సిద్ధంగా లేము. మాకు ఈ కినాలతోని ప్రయోజనం లేదు, మాకు ఈ కినాలతోని అవసరం లేదు, మాకు ఈ కినాల్ మా దగ్గరికి వెళ్ళి అవసరం లేదు, మాకు నీళ్ళు ఇచ్చుడు కూడా అవసరం లేదు. ఏదో మేము కష్టపడి ఒక్క ఇదివర దాకా కూడా మాకు ఒక ఎకరం కూడా అసాల్మెంట్ ల్యాండ్ కానీ, లేకుంటే ఫారెస్ట్ ల్యాండ్ కానీ, లేకుంటే ఇతర ఏ ల్యాండ్ కూడా మాకు ఎస్టీ వాళ్ళకు ఇవాళ ఒక ఎకరం కూడా మాకు ప్రయోజనం కాలే, మేము తీసుకోలే, మాకు గవర్నమెంట్ కూడా ఇవ్వలే. మా తాత ముత్తలు ఉన్న ఇచ్చిన భూములు మా భూములు మేము సాగుపాటు చేసుకొని మంచితనంలా ఎవరు ఏ చేయకుండా మంచితనంలా మేము బతున్నాము. కాబట్టి మా కినాల్ని ఇక్కడికి వెళ్ళి తీసేసి వస్తే మంచిది, లేకుంటే మా దగ్గరికి వెళ్ళి మాత్రం ఏ ఎలాంటివి తీసుకోము. మేము భూములు కానీ ఏమి కానీ ఇచ్చే పరిస్థితిలో లేదు, ఇయ్యము కూడా.
Doctor B R Ambedkar Pranahita Chevella project యొక్క ఇరవై ఒకటి డిస్ట్రిబ్యూటర్ కెనాలి మా యొక్క ఇక్కడ నిజామాబాద్ జిల్లా మాసానిచేరు నుంచి ఇరవై ఒకటి డిస్ట్రిబ్యూషన్ కెనాల్ కెనాల్ ద్వారా మెట్పల్లి వరకు కెనాల్ తీయడం జరుగుతుందని అధికారులు చెప్పిండు. ఒక డెబ్బై కిలోమీటర్ల పెట్టు సార్. మా గ్రామ సరిహద్దు, మా యొక్క గ్రామ చి రెవెన్యూ చివారు చాలా తక్కువ ఉన్నది. మా యొక్క పేదలు, గిరిజనులు మరియు గ్రామ ప్రజలు అందరూ కూడా సన్న చిన్నకారు రైతులే, ధనవంత రైతులు ఎవ్వరు లేరు. ఎవరు పెట్టుకొని గ్రామంకు ఉన్న భూములు కోల్పోతే మా యొక్క ఉపాధి మొత్తం కూడా నాశనం అయిపోతుంది. ఉన్న ఈ యాభై పర్సెంట్ మంది కూడా రైతులు కూడా బతికే పరిస్థితి లేదు. కావున మెయిన్ సెంటెన్స్గా దృష్టిలో పెట్టుకొని మాకు మాకు ఉపయోగకరంగా మీరు ఇప్పుడు ఏ రకంగా అయితే కెనాల్కు అద్దులు రాళ్ళు వాటిల్లో దాన్ని పరిశీలన చేస్తూ చెరు పై భాగంలోకి వెళ్ళి మీరు కెనాల్ను తీసుకుపోయి మా యొక్క గ్రామాన్ని కాపా కాపాడతారని మీ యొక్క మీడియా ద్వారా మా యొక్క గ్రామ సర్పంచ్గా మీకు తెలియజేసుకుంటున్నాను.